అందరికీ నమస్కారం. chilakaluripet నియోజకవర్గ వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ సమావేశానికి అతిథులుగా విచ్చేసిన చిలకలూరిపేట పురపాలక సంఘం చైర్పర్సన్ రఫానీ గారు, అదేవిధంగా ఏఎంసీ వైస్ చైర్మన్ కోటేశ్వరరావు గారు, మార్కెటింగ్ యార్డ్ కార్యదర్శి తిరుపతి రాయుడు గారికి, అదేవిధంగా ఏవో గారు, ఇంకా తదితర బోర్డు సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా చిలకలూరిపేట నియోజకవర్గ మార్కెటింగ్ యార్డ్ తరఫు నుంచి గ్రామాలలో రైతులు వేసుకున్న పంటలు ఈ క్రాప్ ద్వారా ఎక్కువ మంది ఈ క్రాప్ ద్వారా ఎక్కువ మంది నమోదు చేసుకునేటట్టుగా చూడాలని, అలా చూసినందువల్ల సిసిఐ మనకి రేపు ముందు భవిష్యత్తులో ఇక్కడ ఒక మార్కెటింగ్ యార్డ్లో పెట్టేదానికి మేలు జరుగుతుందని, ఆ విధంగా అందరూ కలిసి చేయాలని కోరడం జరిగింది. ఏవో గారు దాని మీద అందరూ ఎట్లా ఏంటి ఎలా చేస్తే మంచిదని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ పాత మార్కెటింగ్ యార్డ్లో ప్రహరీ గోడలు లేవు, గోడలు కూలి ఉన్నాయి, షెడ్లు రిపేర్లు ఉన్నాయి. ఆ షెడ్లు రిపేర్లు చేయాలి. నూతనంగా ప్లేస్ ఒకటి ఉంది, దాంట్లో కూడా ఒక షెడ్ ఏర్పాటు చేయాలి. మొన్న మేము ఫంక్షన్ జరిగే రోజు చూస్తే ఒక్క కరెంటు పోల్ మీద కూడా లైట్ కొడటానికి వీలు పడలా. వీలు పడకపోతే స్టాండ్లు ఏర్పాటు చేస్తున్నాం మొత్తం అప్పుడప్పుడు. అవన్నీ వంగిపోయి పడిపోయి ఇరిగిపోయి ఉన్నాయి. మరి మార్కెటింగ్ కమిటీ తరపు నుంచి సెక్రటరీ గారు ఏం చేస్తున్నారు ఏందని అడగడం జరిగింది. దాని మీద మొత్తం అది చేద్దామని చెప్పారు. అంతేకాకుండా కొత్త మార్కెటింగ్ యార్డ్లో రెండవ కోల్డ్ స్టోరేజ్ కోసం ఏర్పాటు చేసిన దాన్ని కూడా పూర్తి చేయాలని, అక్కడ కూడా ప్రహరీ కూడా పడిపోయి ఉంది, అక్కడ పూర్తి చేయాలి. మార్కెటింగ్ యార్డ్ సెస్ కోసం ఏర్పాటు చేసే దాంట్లో ఆదరిన లక్కీ రోడ్ అని ఈసుపాళ్ళ గూడెం పక్కన వాళ్ళకి స్థలం అడగడం జరిగింది. వాళ్ళు షెడ్ వేసుకోమన్నారు. అట్లాగే సాతులూరులో ఎక్కడెక్కడ కావాలి, ఇబ్బంది లేకుండా ఉండాలి, బండి ఆపినా వెనక వచ్చే లారీలకి అడ్డం లేకుండా ఇబ్బంది లేకుండా ఉండాలి, ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండాలి, మన కార్యక్రమం జరగాలి, మనకి ఎక్కువ సెస్ కలెక్ట్ చేయాలి. దాని మీద ఇవన్నీ జరగటం. అంతేకాకుండా తర్వాత లింక్ రోడ్లు, డొంక రోడ్లు రైతు వారీగా ఏదన్నా గ్రామాలలో ఉంటే దాన్ని కూడా మనం ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుందా అనే ఉద్దేశంతో అది ప్రిపేర్ చేసి, అంటే మన వాళ్ళు ఏమనుకుంటారంటే మరి మార్కెటింగ్ కమిటీ తరపు నుంచి అడిగారు కదా చేయండి అని, కాలేదు ఇంకా అని కూడా అనొచ్చు. అందుకు ఇప్పుడు ఏం చెప్తున్నామంటే ఆ లింక్ రోడ్లు డొంక రోడ్లు అన్నీ కూడా ఏమేమి అవసరం ఉన్నాయి చూడటానికి మాత్రమే ఇప్పుడు కార్యాచరణ పెడతా ఉన్నాం. ఆ తర్వాత ఎలా ఏంటనేది ఆలోచిస్తాం. దాంట్లో భాగంగా ఈ మార్కెటింగ్ యార్డ్లో మరి రైతు ట్రైనింగ్ క్లాసులు పెట్టాలనే ఆలోచన కూడా చేస్తూ ఉన్నాం. అది కూడా ఈ మంత్ లోపలే చేస్తాం. ఆ రైతులకు కావాల్సిన రోటవేటర్సు, ట్రాక్టర్సు, గొర్రు, నాగళ్ళు, తైవాన్ స్పేర్లు అన్నీ కూడా రైతు వారీగా ఏం చేస్తే మంచిది, గత ప్రభుత్వం, గత మార్కెటింగ్ యార్డు ఎలా ఇబ్బందులు ఏ విధంగా వాళ్ళు చేశారో వాటన్నిటికీ అధిగమించేటట్టుగా ఈ కమిటీ చేస్తుందని ఖచ్చితంగా తెలియజేస్తాను.
ఈరోజు నూతనంగా ఏర్పడిన market yard committee board meeting జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా గురువు గారు కర్ముల్లా గారు, చైర్మన్ కర్ముల్లా గారు ముఖ్య అతిథిగా విచ్చేసి అధ్యక్షత వహించి, మున్సిపల్ చైర్మన్ గారు, ఏఓ గారు, తిరుమల రాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు జరిగిన సమావేశం రేపు జరగబోయే పంట నష్టాల గురించి ఆలోచించి వాళ్ళకి, రైతులకి ఏ విధంగా సహాయపడాలి, రైతులకు ఏ విధంగా అండగా ఉండాలో అవగాహన కల్పిస్తూ ప్రతి ఒక్కరికి అధికారులు ఎప్పుడప్పుడు సమీక్ష చేసి వారిని దాటి మీదకి వచ్చి నష్టపోకుండా రైతులు లాభపడే విధంగా ఉండాలని, గతంలో పొగాకేసి ఇబ్బంది పడిన రైతుల్లా కాకుండా ఈసారి జరగబోయే పత్తి కానీ మిరప కానీ ఏ కార్యక్రమం అయినా సరే రైతులు సంతోషంగా పంటలు పండించుకొని గిట్టుబాటు ధరకు అమ్ముకునే విధంగా అధికారులు కూడా మాట్లాడాలని వారికి పలు సూచనలు, ఆలోచనలు తెలియజేసి, ఇక్కడ బోర్డు మీటింగ్ సభ్యులు మార్కెట్ యార్డు కొత్తది పాతది రెండింటిలో కొన్ని మరమ్మతుల పనులు ఉన్నాయి. గత పాలకులు చేసిన పనులు కాకుండా దానికి భిన్నంగా ఏ విధంగా ప్రజలకు నచ్చే విధంగా, రైతులకు మెచ్చే విధంగా పరిపాలన చేయాలనేదే ఒక ఉద్దేశంతో మాట్లాడి, పాడి పంట పండే రైతులకు కూడా వారికి దానా ఎలా అందించాలి, సచివాలయం సిబ్బంది ద్వారా ఎలా అందించాలనేది అవగాహన కల్పిస్తూ ఈరోజు ఈ బోర్డు మీటింగ్ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి మార్కెట్ యార్డ్కి మంచి పేరు తెస్తామని, ప్రత్తిపాటి పుల్లారావు గారికి మంచి గుర్తింపు తెచ్చే విధంగా ఈ కమిటీ పనిచేస్తుందని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.